Hi friends, welcome back to our channel Sri Sai Satvika vlogs. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. ఇదైతే ఖర్చుకు వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసిన తర్వాత మనం బ్లౌజు పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. వెనకాల భుజం నుంచి ఇక్కడ మధ్యలోకి పట్టేసుకొని బ్లౌజ్ పొడవు అయితే ఇలా చూసుకోవాలండి. చూసుకొని ఇక్కడ పైన భుజం మీదనైతే కరెక్ట్ గీత వరకు కొంచెం మార్క్, పైన ఎక్స్ట్రా ఒక పావు ఇంచు మార్క్ చేసుకొని మళ్ళీ మనం ఇలా స్కేల్ సాయంతో ఇలా గీత అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత నెక్ చూసుకోవాలి. ఈ ఫీల్డ్ ఈ ఫీల్డ్ రెండు ఫీల్డ్లు దగ్గర పట్టుకొని ఇట్లా మధ్యలో చూసుకొని ఇలా మధ్యలో పట్టేసుకొని ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని నెక్ ఎక్కడ వరకు వచ్చిందో ఆడి వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. బగలు చెస్ట్ లూజు ఎంత 17 వచ్చిందండి. 17 అంటే 34 సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఇది 17 వచ్చింది కాబట్టి 17లో ఈ 17 వరకు మధ్యలో 17 వచ్చింది కదా, ఈ 17ని మధ్యలో ఇక్కడ వరకు పెట్టేసుకొని ఇక్కడ కరెక్ట్ వరకు గీత గీసుకోవాలి. ఎక్స్ట్రా ఒక 2 ఇంచుల వరకు ఎక్స్ట్రా గీత గీసుకోవాలి. ఇది ఖర్చుకి కుట్ సైడ్ కుట్ జాయిన్ కుట్లు వేసుకోవడానికి పనికి వస్తుంది. ఇది ఎక్స్ట్రా పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత బ్లౌజ్ షోల్డర్ కొలుసుకోవాలి. బ్లౌజ్ ఇలా మంచిగా నీట్గా ఏం ముడతలు లేకుండా సమానంగా ఇలా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత మనం ఈ భుజాల దగ్గర షోల్డర్ కొలుసుకోవాలి. ఈ భుజం చేయి కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇటు ఈ కుట్టు దగ్గర వరకు ఈ షోల్డర్ 9 వచ్చిందండి. 9లో సగం ఎంత 4.5 వస్తుంది. 4.5 పెట్టేసుకోవాలి పైన భుజం దగ్గర పెట్టేసుకొని చంక వీళ్ళది ఎంత ఉందో చూసుకోవాలి. మనం చంక ఎంత పెట్టాలో సరిగా తెలియకపోతే ఇక్కడ కింద నడుం నుండి చేయి సంక వరకు ఉంది కదా, ఈ సంక వరకు ఇలా కింద ఇలా పెట్టేసుకొని ఈ చంక కాడ నుంచి కరెక్ట్ గీత కొంచెం కొంచెం ఖర్చుకి వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇలా గీత గీసుకోవాలి. గీసుకుంటే ఇప్పుడు సంక మనకి ఎంత వచ్చిందో చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5 అయితే వచ్చిందండి. మనకు షోల్డర్ 4.5 పెట్టాం కదా, ఇక్కడ కూడా అదే 4.5 పెట్టేసి మనం ఇలా స్కేల్ తోటి గీత గీసుకోవాలి. గీత గీసుకొని సంక రౌండ్కి ఎంత 1.5 పెట్టుకోవాలి. 1.5 పెట్టేసుకొని ఇలా స్కేల్ తోటి ఆర్మ్ చంక రౌండ్ తీసే స్కేల్ తోటి ఇలా గీసేసుకుంటే రౌండ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. వచ్చేసినాక తర్వాత మనం భుజం జాకెట్ భుజం ఎంత వెడల్పు ఉందో అంత జాకెట్ తోటి పెట్టేసుకోవాలి. ఇట్లా కొంచెం కుట్టుకు వదిలేసుకొని మళ్ళీ ఇటు కొంచెం కుట్టుకు వదిలేసుకుంటే మనకు భుజం ఎంత వచ్చింది, షోల్డరు పావు తక్కువ 3 ఇంచులు వచ్చేసింది. ఇప్పుడు ఈ టిప్ అయితే చాలా ఈజీగా అండి, మంచి టిప్పు. నెక్ మనకు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు రావాలనుకుంటే మనం ఈ సంక కింద మెడ దగ్గర నుంచి ఈ సంక కింద వరకు వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. 6 ఉందండి, 6 ఉంది. ఈ 6 దగ్గర నుండి ఇక్కడ వరకు 6 వరకు పెట్టేసుకొని మనం ఇలా రౌండ్గా గీత గీసుకోవాలి. గీత గీసేసుకుంటే మనకు వాళ్ళ నెక్ ఎంత రౌండ్ ఉందో అంత రౌండ్ వచ్చేస్తుంది. అంతేనండి, బ్యాక్ పార్ట్ డ్రా అయితే వేసాను. మనం ఈ డ్రాయింగ్ ఎలా వేసామో అలా కట్ చేసుకోవాలి. మనం ఇలా డ్రా వేసాం కదా, ఈ గీతలు మనం మార్కర్తో ఎలా గీసామో అదే లైన్ మాదిరిగా మనం కట్ చేసేసుకుంటే వెనకాల పార్ట్ వచ్చేస్తుందండి. చాలా ఈజీ అండి ఈ కటింగ్ అయితే. నేను కుట్టే విధానంలో కటింగ్ చూపిస్తున్నాను మీకు, నేను నేర్చుకున్న విధానంలో. చాలా బాగుంటుంది, ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా రౌండ్గా కట్ చేసేసుకుంటే వెనకాల పార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా భుజానికి మధ్యలో మనం చిన్నగా ఇట్లా ఫిల్ట్ పెట్టేసుకుంటే వెనకాల ఫిల్ట్ కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెనక భాగం వేసేసి మనం ముందు భాగం కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్. ఈ బ్లౌజ్ అయితే క్రాస్ కటింగ్ అయితే కుడుతున్నామండి. క్రాస్ కటింగ్ అయితేనేమో ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇటు ఓపెన్ ఉంది కదా, ఓపెన్ ఉన్న సైడ్కు సంక రావాలి, మన ముందు వైపుకి నెక్ రావాలి. స్ట్రైట్ కటింగ్ అయితేనేమో ఇలా స్ట్రైట్గా వేసుకొని కట్ చేసుకోవాలి. మనమైతే ఇప్పుడు క్రాస్ కటింగ్ అయితే కట్ చేస్తున్నాము. మన నెక్ ఇటు ముందు మనం ముందు వైపుకి వేసుకుంటే జాయింట్ రాకుండా ఉంటుంది. సంకకైతే జాయింట్లు వచ్చినా కానీ మనకు చేయి కిందకే పోతుంది కాబట్టి పెద్దగా తెలియదు అతుకులు పడ్డది. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత మనం ముందుగా నెక్ అయితే ఎంత ఉందో కొలుచుకోవాలి. వాళ్ళ బ్లౌజ్ నెక్ ఎలా ముందు ఎంతవరకు ఉందో ఇలా కొలుచుకోవాలి. టేప్ తోటి పైన కుట్టు దగ్గర నుంచి మనం ఈ నెక్ వరకు ఎంత ఉంది, 6.5 వరకు అయితే ఉందండి. మనం ఇలా వేసుకున్న తర్వాత ఈ పైన కొంచెం కుట్టు వదిలేసి 6.5 వరకు అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ముందు ఫ్రంట్ మనకు చెస్ట్ పొడవు ఎంతవరకు ఉందో అంతవరకు ఇక్కడ ఫిల్ట్ ఉంటుంది కదా, ఈ ఫిల్ట్ మధ్యలో పట్టేసుకొని ఇలా పట్టుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా, బాగా ఇలా లాగొద్దు, ఇలా మామూలుగా పట్టేసుకొని ఇలా పైన కుట్టుకు వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇలా అనుకుంటూ ఇలా వచ్చి ఈ సేప్ పట్టి దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర కొంచెం కిందకి వదిలేసి ఇలా గీత గీసుకోవాలి. గీత గీసుకున్న తర్వాత ఇలా వెనక భాగం ఉంది కదా, దీన్ని ఇలా మడత పెట్టేసుకొని మనం మొత్తం ఇలా మార్కర్ తోటి డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. కట్ చేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఓకే రెడీ అయిపోతుంది. ఇలా మార్కర్ తోటి అంత వేసుకున్నాక ఈ వెనకాల భాగాన్ని తీసి పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకొని మనం ముందుగా మార్కర్ తోటి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ముందు నెక్ రౌండ్ షేపా లేకపోతే స్టార్ నెక్కా ఏదన్నది మార్కర్ తోటి గీత గీసుకొని అప్పుడు కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్ వరకు చిన్న ఫిల్ట్ పెట్టేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా క్లాత్ కాదు, ఈ ఎక్స్ట్రా క్లాత్ ఇది కుట్లు జాయింట్లు వేసుకోవడానికి వస్తుంది. మనం ముందు నెక్ 6.5 వరకు మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక 2 ఇంచ్ కింద నుంచి ఒక 2.5 ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనకు నెక్ రౌండ్గా వచ్చేలాగా ఇట్లా ఆర్మ్ రౌండ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ తోటి ఇలా రౌండ్గా గీసుకొని మనం ఇక్కడ భుజం వరకు ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే నెక్ కూడా ముందు రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇట్లా వి షేప్లో రాకుండా ఇలా మంచి రౌండ్గా వస్తుందండి నెక్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో నెక్, రౌండ్గా చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ఉక్సుల పట్టి దగ్గర మనం షేప్ బెల్ట్ వేసుకోవడానికి ఈ నెక్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు ఇక్కడ మనం ఒక 1.5 ఇంచు వరకు వదిలేసుకోవాలి. మధ్యలో ఫిల్ట్ వస్తుంది కదా, దానికి ఇక్కడ వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇలా పెట్టి మా షేప్ పట్టి కాడికి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఒక 2.5 ఇంచెస్ వరకు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి.
ఈ సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా తీసేసుకొని ఈ మధ్యలో కరెక్ట్గా చూసుకొని ఇక్కడ చిన్న ఫిల్ట్ పెట్టేసుకోవాలి. ఈ నెక్కి మళ్ళీ ఇక్కడ మధ్యలోకి మళ్ళీ ఇక్కడ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము ముందు వాళ్ళ ఫిల్టు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పొడవుగా పెట్టాలి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి చిన్నగా పెట్టాలి. వీళ్ళది ఎంత ఉంది, 2.5 ఇంచు ఉంది, 2.5 ఇంచులు ఉందండి పొడవు. మన 2.5 ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇది 2.5 ఇంచులు పెట్టేసుకోవాలి. మధ్యలో ఫిల్ట్ కూడా 2.5. ఇది తీసుకున్న అలా పెట్టిన తర్వాత మనం ముందుగా సంఖ డౌన్ తీసుకోవాలి కదండి, నేను మర్చిపోయాను. ఒక పావు ఇంచు వరకు ఇట్లా సంఖ డౌన్ తీసుకోవాలి ముందు భాగానికి. ఇలా కట్ చేసుకొని ఇట్లా మిడిల్లోకి ఇలా చిన్నగా కట్టించుకోవాలి, ఫిల్ట్ పెట్టడానికి గుర్తుగా అది. ఆ గుర్తు దగ్గర నుంచి మనము ఒక 4.5 వరకు ఇలా మార్క్ చేసుకొని ఇలా ఫిల్ట్ పెట్టేసుకోవాలండి. షేప్ కరెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా మంచిగా ఉంటుందండి, చాలా బాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకోవాలి. మనకు బ్లౌజ్ హ్యాండ్స్ ఎంత ఉందో అంత కరెక్ట్గా ఇది లైనింగ్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఇలా 4 మడతలుగా వేసుకోవాలి. బ్లౌజ్ 4 మడతలుగా వేసుకున్న తర్వాత ముందుగా ఇక్కడ సమానంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ పిండిన తర్వాత కొంచెం క్రాస్ వస్తుంది కదా, ఇలా చేతులు సమానంగా వేసుకున్న తర్వాత మనం కుట్టుకి ఖర్చు కొంచెం ఒక పావించు వదిలేసుకోవాలి. వదిలేసుకొని గీత గీసుకోవాలి. గీత గీసుకున్న తర్వాత ఇది చాలా ఈజీ మెథడ్ అండి. వాళ్ళ బ్లౌజ్ వాళ్ళ ఫిట్టింగ్ అంతా బాగానే ఉందని చెప్పారు. ఇది చేతులు వేసేసి పెట్టేస్తున్నాను నేను. ఈ బ్లౌజు చేతులు అయితే ఎంత ఉన్నాయో 8.5 ఉంది. వాళ్ళైతే 9.5 వరకు అయితే పెట్టమన్నారు. ఏవైతే ఎక్స్ట్రా చేతులు పొడవు పెట్టమన్నారండి. మనం ఎక్స్ట్రా ఎంత పెట్టమన్నారో అంతవరకు పెట్టేసుకొని ఇలా క్లాత్ మీద మన బ్లౌజ్ చెయ్యి వేసుకోవాలి. వేసేసుకొని ఈ సంఖ దగ్గర ఈ కుట్టు దగ్గర గీత గీసేసి ఇలా క్రాస్గా పైన ఇక్కడ ఇలా మార్క్ పెట్టేసుకొని ఇలా మధ్యలో గీత గీసుకోవాలి. గీత గీసుకొని ఎంత వచ్చింది డౌను 3.5 వచ్చిందండి. ఈ నుండి ఇలా క్రాస్గా ఇలా షేప్ ఇచ్చుకొని కట్ చేసుకోవాలని చాలా ఈజీ అండి. ఫిట్టింగ్ కూడా బాగానే వస్తుంది ఇలా కట్ చేస్తే.
అంతేనండి. మనం ఇక్కడ మార్క్ చేసుకున్న దగ్గర చిన్నగా ఫిల్ట్ పెట్టుకోవాలి. ఇక్కడ చిన్న ఖర్చు ఇచ్చుకొని ఈ రెండు చేతులు ఉన్నాయి కదా, రెండు చేతులు వెడల్పుగా అనుకొని ఒకవైపు చిన్నగా ఒక పావించు డౌన్ తీసుకోవాలి. డౌన్ తీసేసుకొని ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలండి. ఈ ఖర్చు వచ్చినాయి మన ఫ్రంట్ పార్ట్కి వేసుకోవాలి. ఇది స్ట్రైట్గా ఉన్నాయి వెనకాల భాగానికి వేసుకోవాలండి. చాలా ఈజీ మెథడ్లో అండి, హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. అయిపోయింది. తర్వాత షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ మనం బ్లౌజ్ ఎంత పొడవు ఉంది ఈ బ్లౌజ్ తోటే పెట్టేసుకొని ఈ బ్లౌజ్కి ఉన్న షేప్ బెల్ట్ కంటే ఒక పావించు ఎక్స్ట్రా గీసుకోవాలి. గీసేసుకొని ఇది ఎంత పొడవు ఉందో అంత పొడవు చూసుకొని ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. చాలా ఈజీ అండి షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకోవడం. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి అంతే. ఇక్కడ గుర్తుగా ఉండడానికి చిన్న కట్ పెట్టుకున్నాం అనుకో, ఇవి ఉక్సుల పట్టి గాజుల పట్టి సైడ్కి రావాలి, ఇవి నడుము వైపుకి రావాలి. అంతేనండి. నా కటింగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.